జై సోమనాథ్ ఎపిసోడ్ రెండో భాగం. ఎడమవైపున పూదోట పక్కగా భైరవ మందిరం ఉంది. ఇక్కడ కాపాలికులు, కాళముఖులు భయంకరమూర్తి అయిన భైరవ స్వామిని మద్య మాంసాలతో పూజిస్తూ ఉంటారు. కాళికా చతుర్థి నాడు అక్కడ నరమేధం అవుతుందని వాడుక. అక్కడికి పోయే అదృష్టం అందరికీ దొరకదు. భక్తులంతా దూరాన్నించే నమస్కరించి వెళ్తుంటారు. ఎడమవైపున కూడా పూదోటలో ఒక ద్వారం ఉంది. అనేక కల్పిత గాథలు అధిష్టాన దేవత అయిన త్రిపుర సుందరి మందిరానికి దారి ఇదే. ఈ మందిరానికి చుట్టుపక్కలే పార్వతీ అవతారాలైన కుమారి, కాళీ, కపాలి, చాముండి మొదలైన దేవతల మందిరాలున్నాయి. త్రిపుర సుందరి మందిరానికి భక్తులు ఉల్లాసంతో వెళ్తూ ఉంటారు. అక్కడ స్తంభాలపై, భిత్తులపై శివపార్వతుల మూర్తులు కనిపిస్తాయి. మందిరం ద్వారం మీద ఒక భైరవ చక్రం ఉంది. స్త్రీలకే మోక్షాధికారమైన నమ్మే భక్తులెందరో అక్కడ రేయింబవళ్ళు స్త్రీల హావభావాలతో మహాశక్తిని పూజిస్తూ ఉంటారు. ఆశ్వీజ మాసం మొదటి పది రోజులు ఉత్తర కాళికా సంప్రదాయానికి చెందిన కాపాలికులు మహాశక్తి సజీవ స్వరూపాన్ని స్తుతి కీర్తనలతో పూజిస్తుంటారు. మధుమత్స్య మాంసమదిరములు నైవేద్యములుగా పంచిపెడతారు. భోగ విలాసాలే ఈ మందిరంలో మోక్షానికి రాచబాటలు. ఈ సంప్రదాయంలో దీక్ష పొందిన స్త్రీ పురుషులు మందిరంలో జాతి వర్ణ ఆచారాలను విడిచి జగజ్జనని అయిన మహాశక్తి పూజలో లీనమవుతారు. గణపతి మందిరానికి ఎదురుగా సోమనాథుని మందిర ముఖద్వారం ఉంది. దానిపైనే నౌబఖానాలో ప్రతి ప్రహారానికి గంటలు కొడుతూ ఉంటారు. ఈ ద్వారానికి రెండు వైపులా రెండు దీపం స్తంభాలు ఉన్నాయి. ఆ రెండిటిపైన రెండు వృషభమూర్తులను రాతితో చెక్కారు. ఆ రెండు స్తంభాలపై అద్భుతమైన శిల్పం కనిపిస్తుంది. కుడివైపున ఉన్న దీపస్తంభానికి సమీపంలో చంద్రగుండం ఉంది. దానిలో స్నానం చేస్తే సమస్త వ్యాధులు, సర్వపాపాలు నాశనమవుతాయట. దీపాల మధ్య నుంచి వెళ్తే సభా మండపానికి మెట్లు కనిపిస్తాయి. మండపంలో నుంచి గర్భద్వారానికి దారి ఉంది. గర్భగృహంపై ఒక పెద్ద శిఖరం ఉంది. ఆ శిఖరం మీద ఒక్కొక్క అండకు ఒక్కొక్క దేశపు శిల్పులు తమ చేతి పనితనాన్ని కురిపించి అనేక మూర్తులను చెక్కారు.
దానిపైనే శంకరుని విజయపతాకమైన కాషాయ ధ్వజం రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంటుంది. సభా మండపంలో ప్రవేశించగానే రెండు మూలల రెండు ఐరావతాలు చెక్కబడి ఉన్నాయి. వాటిపై ఎక్కి ఇంద్రుడు శివపూజకై వస్తున్నట్లు రూపింపబడింది. మండపం వైశాల్యానికి తోడు అద్భుతంగా కూడా ఉంది. మండపంలో ఉన్న నలభై ఎనిమిది స్తంభాలు వృక్ష పంక్తులతో శోభిల్లుతున్న మహావనాన్ని గుర్తుకు తెస్తాయి. ఐదు వేల మంది భక్తులు ఒక్కసారిగా ఆ మండపంలో నిల్చుని పరమేశ్వరుని సందర్శించవచ్చు. మండపానికి ఎదురుగా తూర్పుముఖంగా గర్భద్వారంపై చూస్తున్న ఒక ఇత్తడి మహానంది ఉంది. ఆ నంది తోకను తాకితే చాలు సంసార సాగరాన్ని తరించవచ్చునని భక్తుల నమ్మిక. గర్భగృహంలో త్రిలోకనాథుడు శ్రీ సోమనాథ పరమేశ్వరుడు విరాజిల్లుతూ ఉంటాడు. సృష్టికి పూర్వం ప్రకృతి పురుషులు ఉద్భవించారు. పరస్పర ధ్యానంలో నారాయణీ నారాయణుల రూపంలో అనంత జలరాశిపై నిద్రించారు. అప్పుడు నారాయణీ నాభి నుంచి ఒక కమలం పుట్టింది. ఆ కమలం యొక్క నూరు దళాలు కాంతులు కోటి సూర్యుల వలె తేజరిల్లాయి. ఆ దళాల నుంచి హిరణ్య గర్భుడు ఉదయించాడు. నేను ఎవరి పుత్రుణ్ణి అని నవోదిత బ్రహ్మ ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సమాధానం పొందడానికి శతాబ్దాల వరకు ఆ కమలనాళంలో తిరిగాడు. అలా తీవ్రమైన తపశ్చర్య చేయగా చివరికి పీతాంబరధారి అయిన చతుర్భుజుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. నేనెవరిని అని బ్రహ్మ తన మనసునే సంక్షోభ పెడుతూ ఉన్న ప్రశ్నే వేసుకున్నాడు. సశేషం.